భారత్ సౌత్ ఆఫ్రికా మధ్య ఈ నెల పదిహేడున లక్నోలో జరగాల్సిన నాలుగవ t20 మ్యాచ్ పొగమంచు కారణంగా రద్దయిన సంగతి తెలిసిందే. అయితే మ్యాచ్ రద్దవడంతో టికెట్లు కొనుగోలు చేసిన అభిమానులకు పూర్తిగా రిఫండ్ ఇస్తామని ఉత్తరప్రదేశ్ cricket అసోసియేషన్ ప్రకటించింది. ఆన్లైన్లో టికెట్లు కొనుగోలు చేసిన వారికి డబ్బు ఆటోమేటిక్గా వారి ఒరిజినల్ పేమెంట్ మోడ్కి తిరిగి జమ అవుతుందని, దీనిపై రిజిస్టర్డ్ ఈమెయిల్కు సమాచారం అందుతుందని తెలిపింది. రానున్న ఐదు నుంచి పది రోజుల్లో రిఫండ్ జమ అవుతుందని పేర్కొంది. కౌంటర్ లేదా బాక్స్ ఆఫీస్లో టికెట్లు కొన్నవారు డిసెంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఇంటర్నేషనల్ స్టేడియం గేట్ నెంబర్ రెండు వద్ద ఉన్న బాక్స్ ఆఫీస్కు వెళ్లి ఒరిజినల్ టికెట్లు చూపించి రిఫండ్ పొందవచ్చని వెల్లడించింది. కాగా బీసీసీఐ పాలసీ ప్రకారం ఒక్క బాల్ కూడా వేయకుండానే మ్యాచ్ రద్దవడంతో టికెట్స్ పూర్తి రిఫండ్ హక్కు ఉంటుందని యూపీసీఏ స్పష్టం చేసింది.